ఓం శ్రీ గణేశాయ గణేశాయనమ శ్రీ గణేశ పురాణం పద్దెనిమిదవ అధ్యాయం సిద్ధక్షేత్ర మహాత్యం ఎంతో ఆసక్తిగా పై కథను వింటున్న సోమకాంత మహారాజు ఆ కథను రసవత్తరంగా అనుగ్రహపూర్వకంగా వినిపిస్తున్న మహర్షితో ఇలా ప్రార్థించాడు ఓ మహర్షి సప్తమ కైలాసంలో గణేషుని మంత్రోపదేశాన్ని శంకరుడి వద్ద అనుగ్రహంగా సంప్రాప్తించుకున్న శ్రీ మహావిష్ణువు తన మంత్ర అనుష్ఠాన అనుష్ఠానానికై ఏ ప్రదేశానికి వెళ్ళాడు ఆ మంత్రాన్ని ఎక్కడ అనుష్ఠించి సిద్ధిని పొందాడు ఏ ప్రకారంగా ఆ మంత్ర సిద్ధి కలిగింది ఆ విశేషాలన్నీ తమరు నాకు దయతో తెలియజేసి అనుగ్రహించండి ఈ ప్రార్థనకు ఈ ప్రార్థనకు భృగువిలా జవాబు ఇచ్చాడు ఓ రాజా భూమండలం పైన సిద్ధక్షేత్రం అనే పుణ్యభూమి ఉన్నది ఆ క్షేత్రం యొక్క విశేషమేమిటంటే అక్కడ తపస్సు వలన సకలాభీష్టములు సిద్ధిస్తాయి అటువంటి మహామహిమాన్విత సిద్ధక్షేత్రాన్ని చేరుకొని శ్రీ మహావిష్ణువు ఎంతో కాలం సుదీర్ఘ తపస్సును ఆచరించాడు శివుడి చేత ఉపదేశించబడిన ఆ షడక్షర గణేష మంత్రాన్ని గణేషమూర్తిని తన యావత్ శరీరంలోని అంగాలపైన వ్యాసంతో ఆవాహన చేసుకుని అంతర్మా అంతర్ అంతర్మాతృక బహిర్మాతృకా వ్యాసములో మూలమంత్ర పురస్కారములై పురస్కారమైన ప్రాణాయామంతో గజాననుని తన హృదయంలో ధ్యానిస్తూ మానసికోపచార పూజను అర్పిస్తూ ఆ గజాననుని పరమ మంత్రాన్ని నూరు సంవత్సరాల కాలం జపించాడు అలా చిరకాలం ఆచరించిన తపస్సుకు అతని భక్తి శ్రద్ధల చేత సంతుష్టుడైన గజాననుడు ఒక్కసారిగా కోటి సూర్యులకు సమానమైన వెలుగుతో ఎదుట సాక్షాత్కరించి నీ మనోభీష్ణములన్నీ అనుగ్రహించగలను వరాన్ని కోరుకోమని అనుగ్రహించాడు అప్పుడు కార్యార్థి అయి తపస్సు ఆచరించిన విష్ణువు అంజలి ఘటించి గణేషుని ఇలా స్థుతించాడు సకల దేవతాగణములచై వందనీయుడైన ఓ దేవా దేవా బ్రహ్మరుద్ర ఇంద్రాదులకు సైతం తమ శక్తితో నిన్ను దర్శించుట అసాధ్యం కాగా ఇక సామాన్యులకు తరమా నీవు అనేక రూపాలలో భక్తుల పాలిట కల్పతరువువై వారిని అనుగ్రహించి అభీష్ట సిద్ధులను ప్రసాదించే ఉదయం ఉదయం మూర్తి నీవు వ్యక్త వ్యక్త రూపుడవు అణువు కన్నా అత్యంత సూక్ష్ముడవు మహత్తు కన్నా గొప్ప మహిమోపేతుడవు త్రిమూర్తాత్మ త్రిమూర్తాత్మకు ఆత్మకుడవై మా ద్వారా సృష్టి స్థితి లయములను ఆచరించేది నీవే అంతర్యామిగా జీవకోటిలో వారి ఆత్మపై వెలుగొండే వెలుగొండేది నీవే స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతా వ్యాపించిన వాడవు సర్వశక్తిమంతుడువు ఈ జగత్తు అంతా నీలో నుంచి ఉద్భవించిన కారణాన జగత్పత్తితవు రక్షకుడు పోషకుడువు కూడా నీవే ఓ దేవా చతుర్వ్యాసుడైన ఆ బ్రహ్మ ప్రార్థన మేరకు దుష్టాత్ములైన మధుకైటబులను సంహరించబూని అనేక వేల సంవత్సరాలు గో ఘోరయుద్ధం చేసిన వారిని ఏమీ చేయలేక దిక్కుతోచని స్థితిలో మిమ్ము శరణు వేడాను నీ ఎందు దయతో ఆ రాక్షస ఆ రాక్షసవదకు తగిన శక్తి యుక్తులను ప్రసాదించు జయమును కీర్తిని నీ అందు ఏకాంత భక్తిని అనుగ్రహించు అంటూ స్థుతించిన శ్రీహరితో ఓ వాసుదేవా నీ అభీష్టం మేరకు సకలము సిద్ధించగలరు దుష్ట దానవ సంహారం నీ వల్లనే నిరాటంకంగా జరగగలదు నీకు యశస్సు బలము ధైర్యము తేజస్సు కలుగుతాయి శుభమగు గాక అని ఆశీర్వదించిన ఆశీర్వచనపూర్వకంగా అనుగ్రహించి ఆ భక్తజన పాలకుడైన గజాననుడు అంతర్ధానం చెందాడు గజానను అనుగ్రహానికి ఎంతగానో సంతోషం పొందిన ఆ మహావిష్ణువు ఇక గెలుపు నిశ్చయమన్న దృఢ విశ్వాసంతో గణేషుడు వరాన్నిచ్చిన ఆ ప్రదేశంలో దేవాలయాలన్నీ ఒకదాన్ని నిర్మించాడు బంగారు గోపురంతో ప్రకాశిస్తున్న ఆ మందిరంలో గండకి సంబంధమైన సాల గ్రామంతో గణేషుని మూర్తిని చెక్కించి అక్కడ సా సామంత్రకంగా ప్రతిష్ఠించాడు ఆ ప్రదేశంలో శ్రీ మహావిష్ణువు యొక్క సకలాభీష్టాలు సిద్ధించడం వల్ల దీనికి సిద్ధక్షేత్రం అన్న పేరు వచ్చింది ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు దుష్టులైన ఆ మధుకైటుబులను యుద్ధానికి పిలిచి కవ్వించి వారితో ఘోరమైన యుద్ధం చేయసాగాడు ఇలా చాలా కాలం యుద్ధం చేశాక వాళ్లకు మీరు కోరిన వరాలను ఇస్తాను కోరుకోమ్మని అన్నాడు అప్పుడు వాళ్ళు పరిహాసంగా ఇలా అన్నారు ఓ హరి నీవే మా నుంచి ఏదైనా వరాన్ని కోరుకో మేమే నీకు ఓ వరాన్ని అనుగ్రహిస్తాము వారు భగవతీబాయకు లోనైనారని లోపలే సంతోషించి పైకి మాత్రం వినయంగా అట్లయితే నా చేతిలో మీరు ఇరువురు వధింపబడే వరాన్ని ప్రసాదించండి అన్నాడు అప్పుడు వారిద్దరూ నిష్ే నిశ్చేష్టులై క్షణకాలం యోచించి మమ్మల్ని బలం లేని ప్రదేశంలో జలం లేని ప్రదేశంలో వధించు మేము ఆడిన మాట తప్పనివారుము కనుక అలాంటి ప్రదేశం ఏదైనా ఉంటే అక్కడ అని అభీష్టం నెరవేర్చుకో అన్నారు ఓ సోమకాంత మహారాజా ఈ విధంగా యోగమాయకు వశ్యులైన ఆ మధుకైటుబులను దానవాంతకుడైన ఆ హరిగజే గణేషుని అనుగ్రహం చేత తన తొడపై ఉంచుకొని చక్రాయుధంతో వారి కుత్తుకులు ఉత్తరించాడు ఈ ప్రకారం గణేశానుగ్రహం ప్రసాదించింది ఈ రాక్షసుల సంహారానికి దేవదుందుబులు మ్రోగాయి పుష్పదృష్టి కురిసింది పుష్పవృష్టి కురిసింది ఈ యావత్ వృత్తాంతాన్ని విష్ణువు అప్పుడు తన కుమారుడైన బ్రహ్మదేవునికి వివరించాడు తమకు చేసిన ఆ మహోపకారానికై సకల దేవతలు గజానను స్తించారు మహాప్రభావయుతమైన ఈ సిద్ధక్షేత్ర మహాత్మను ఎవరైతే వింటారో వాళ్ళు తమ సకల పాపములన్నింటి నుండి దుష్కర్మల నుండి విముక్తులై భయాన్ని పోగొట్టుకున్న వారై అన్ని మనోభీష్టాలను అతనికి అభీష్ట కార్య సిద్ధిని నిస్సందేహంగా పొందగలరు అంటూ సోమకాంతునికి భృగు మహర్షి వివరించాడు ఇది శ్రీ గణేషపురాణం ఉపాసనాఖండంలోని సిద్ధక్షేత్ర మహత్యం అనే పద్దెనిమిదవ అధ్యాయం సంపూర్ణం జై శ్రీ గణేశాయ నమ